મિરા મુક્ શ્રી પુચકાઈ શિવપર્વતી કલ્યાણ મયલ પુચકાઈ શેષાદ્રી સૌદરી ગુરુ મ નાગલપુલ પાડમના પ્રકાશન જિલ્લા యాభై వేల రూపాయలు మొదటి బహుమతి కలసం చేసుకున్నారు అంబాపురం శ్రీ అమయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవం కమిటీ వారి తరఫున అందజేస్తున్నారు వారికి మరొక్కసారి ధన్యవాదాలు రెండో బహుమతిని కలసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు అనిన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పడక దూరాన్ని లాగి రెండో భూమి నలభై వేల రూపాయలు కలుషం చేసుకున్నాయి రెండో భూమి నలభై వేల రూపాయల మొత్తం గంచెల నడిపి నరసింహులు గారు భార్య లక్ష్మీదేవి గారు నలభై వేల రూపాయలు అన్ని చెప్పారు ఆ చెప్పలు కొట్టాలా థ్యాంక్ యూ మూడో భూమిని కలుషం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దోవర్ గడప జిల్లా వాటి మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగులాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ మతిని కాల్సెల్ చేసుకున్నాయి మూడవ మంత్రి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పులి రామ సుమారెడ్డి గారు మూల పెద్ద నరసింహారెడ్డి గారు పులి రాజగోపాల్ రెడ్డి గారు మూడు తప్పలు వచ్చాలు గచ్చి గారు రాజగోపమతి రావటం మొత్తాన్ని శ్రీ గురక్కస్వామి ఆశిస్తులతో ఉండే లగురు విజయకుమార్ రెడ్డి గారు జమల నంద్యాల రెడ్డి గారు చిన్నగంగాపురం పులివెంతల మండలం కడప జిల్లా వారు చెప్ప మూడు వేల ఆరు వందల రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో మంది దోషం చేసుకోండి ఇరవై వేల రూపాయలు నాలుగో మంది బొల్లవరం రవిటీ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు బుక్కే రామదాస్ గారి కదిరిపురం తాండా వారు 5000 రూపాయలు వెంకటమణాచారి ఎస్విఏ డిపార్ట్మెంట్ మేనేజర్ చిన్సో కడప వారు 5000 రూపాయలు మొత్తం తాళగపూడి 2500 రూపాయలు డోనల్ అంటున్నారండి నేను కిరణహెడ్ అయినను ఏమయిపోతాను ఓద బాదియండి ఓ చెందెను నో అవరారి పల్ల రారి సభం చేస్తానే రావాలి ఐదో బహుమతిని కవసం చేసుకున్న వారు రాచముల్ల శారీకా రెడ్డి గారు సహస్వికా రెడ్డి గారు శ్రీ రామతీర్థం పుట్టాల మండలి ఆశీస్సులతో పాలూరు పెద్దపూడి మండల కడప జిల్లా మూడు వేల మూడు వందల అడుగుల దూరానికి ఇలాగే ఐదో భవంతిని కలసం చేసుకున్నాయి ఐదో భవంతి పదివేల రూపాయల మొత్తాన్ని ఒంటెంతో సత్యరెడ్డి గారి కుమారుడు మహానంది రెడ్డి గారు వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు దాకా ముందుకు రావాలి మహానంది రెడ్డి గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో వారి బహుమతిని కావలసిన చేసుకునే ఎట్లా చెప్తే యజమానికి వారి తరఫున కూడా చాలా మాత్రం

దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ